ఈరోజు guntooru sheshendra sharma గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళి అర్పిస్తూ ఆయన కవిత నా నోట. కవితా శీర్షిక పువ్వెడు వసంతం కోసం. వసంత ఋతువు వచ్చిందో లేదో ఆ కోకిల కంఠం ఎలా పేలిపోతుందో చూడు. వృక్షాలు పుష్పదేవతలై తేలిపోతున్నాయి. వాక్యాలు పట్టాలు తప్పి ప్రేమలోయల్లోకి దొర్లిపోతున్నాయి. మాటలు పాటలు నినాదాల మైదానాల మీద రాళ్లై చెప్పులై రాలుతున్నాయి. మిత్రమా, ఒక్క క్షణకాలం మర్చిపోదాం. ప్రజల కన్నీళ్లు పుస్తకాలుగా మార్చి అమ్ముకుతినే కవుల్ని. ఇది చెట్ల మీద ఆకులు పువ్వులు ప్రవహిస్తున్న కాలం. పంచభూతాలన్నీ కుట్ర చేసి మన మీద విసిరేస్తున్న ఇంద్రజాలం. ఇప్పుడు గులాబీలు కూడా నీ చిరునవ్వుల్ని కాపీ కొడుతున్నాయి. నీవిప్పుడు ఒక జాబువై రైలెక్కి ప్లేనెక్కి వ్యానెక్కి ఎప్పుడెప్పుడు నా చేతుల్లో వాలిపోదామా అని ఒక ప్రగాఢ స్వప్న పరిమళాల్లో లీనమైపోతున్నావు. కానీ నా ఆత్మకథ నీకేం తెలుసు? ఇవాళ నా కథలో ఏ తేనెటీగా వాలడానికి ఒక్క పువ్వు కూడా లేదు. వసంతాలకు ఈనాడు సజీవ భావోద్వేగంలో జీవితం సత్యాక్షరాలు రాలుస్తుంది. 1000 దీపజ్యోతుల భుజం తడుతూ ఒక్క గాలి కెరటం కదులుతుంది. రేపు ఎండల పాండిత్యం అనుభవిస్తున్న కర్షకుడికి అదే ఒక పువ్వులాంటి కబురు.